పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఒక వయసుతో సంబంధం లేకుండా అంతా జంబలకిడి పంబ అయిపోయింది ఈ రోజుల్లో. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. వీడియో చేయాలంటే చాలా చికాకులు, ఇబ్బందిగా ఉంది. షాప్ దగ్గర చేయాలంటే అక్కడ ఆటోల సౌండ్, బస్సుల సౌండ్, బైకుల సౌండ్. ఇంటి దగ్గర చేయాలంటే మాకు కాకి కాకి గోల ఒకటే కావు కావు, అది పెట్టింది తిందు ఒకటే కావు కావు అని గలబా చేస్తుంటుంది. ఊరు బయటకు పోయి చేయాలంటే అక్కడ గాలి సౌండు, పైగా అక్కడ మనకి కంటెంట్ రాదు. ఈరోజు అసలు టాపిక్ ఏంటంటే, ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు కావడం ఒక పెద్ద ఎత్తు అయితే, పెళ్ళిళ్ళు అయిన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళని పెంచడం ఒక పెద్ద సవాల్గా ఉంది తల్లిదండ్రులకి. ఏంటంటే పుట్టిన పిల్లలు కాంచి కూడా వాళ్ళకి ఆడుకోవడానికి, వాళ్ళు అల్లరి చేయకుండా ఉండడానికి టచ్ ఫోన్ ఇచ్చి బొమ్మలు ఈ అలవాటు చేస్తున్నారు. అంటే కార్టూన్ బొమ్మలు అవి. అక్కడి నుంచి మొదలైతే అసలు సమస్య. వాళ్ళు కాసేపు ఏడవకుండా అల్లరి చేయకుండా చూస్తారు, బాగానే ఉంది. ఇంకా తర్వాత దానికి వ్యసనంగా తయారైపోతున్నారు ఇప్పుడు పరిస్థితి. ఇక వాళ్ళని అతి గారాబంగా చూసి ఎవరు ఏమనకుండా మనం ఎంతో గారాబంగా చూస్తాం. అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఎక్కువ జరుగుతుంటాయి. చూసి చూసి వాళ్ళు గారాబంగా చూసి వాళ్ళు స్కూల్కి పోయేటప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి కూడా స్కూల్కి వదిలిపెట్టుకోవడం, తీసుకొచ్చుకోవడం. మధ్యతరగతి తండ్రి లేకపోతే తల్లి వీళ్ళ పిల్లల్ని చిన్నప్పటి నుంచి కూడా వదిలిపెట్టి తీసుకొచ్చుకుంటూ ఉంటారు. ఇది మన కుటుంబాల్లో ఎక్కువ జరుగుతుంటుంది, మధ్యతరగతి కుటుంబాల్లో. ఈ మామూలు సాధారణమైన పేద పిల్లకాయలు అయితే వాళ్ళని గవర్నమెంట్ స్కూల్లో చేరుస్తారు, లేకపోతే ఏదైనా హాస్టల్లో, గవర్నమెంట్ హాస్టల్లో చేరుస్తారు, 5వ తరగతి నుంచి 6వ తరగతి నుంచి. మనకేమైందంటే హాస్టల్లో చేర్చం, మమ్మ మన పిల్లలకి సరైన తిండి ఉండదు, సరైన పోషణ ఉండదని. అందువల్ల వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అక్కడ చిన్నప్పటి నుంచి ఆ కష్టాలు అనేది, బాధలు అనేది ఎలా ఉంటో వాళ్ళకి తెలుస్తుంది. కష్టం తెలిసి చదువుకోవాలి అనే ఒక ఆలోచన వాళ్ళు గట్టిగా దృఢంగా ఉంటుంది, చదువుకుంటేనే భవిష్యత్తు అని. వాళ్ళు సక్సెస్ అవ్వడానికి హాస్టల్లో పిల్లలు ఎక్కువ ఉద్యోగాలు సాధిస్తారు, ఎక్కువ సక్సెస్ ఇది కూడా వాళ్ళే. ఆ తర్వాత ధనవంతుల పిల్లలు వాళ్ళు ఈ ఊర్లో ఉంటే పిల్లలు చెడిపోతారు, వీళ్ళ గురించి పొద్దుగులు తలకాయ నొప్పి, కేరింగ్ అంత ఎందుకని వాళ్ళు కూడా 6th నుంచి వేరే ఊర్లో మంచి హాస్టల్లో చేరుస్తారు. ఇంకా అక్కడ సమస్య లేదు, ఆ పిల్లలు ఒక క్రమశిక్షణ అనేది అలవాటు చేసుకుంటారు. ఇక్కడ ఈ మిడిల్ క్లాస్ వాళ్ళే అంటే వీళ్ళకి బయట పెద్ద హాస్టల్లో చేర్చడానికి వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, పైగా మన పిల్లలకి అక్కడ సక్రమంగా తిండి ఉంటుందో పోషణ ఉంటుందని వీళ్ళు అతి గారాబంతో పిల్లల్ని పెంచుతూ ఉంటారు. మీరు గమనించారు లేదో ఇదే జరుగుతుంటుంది. వీళ్ళు ఇంకా పిల్లల్ని తీసుకెళ్ళడం, తీసుకొచ్చుకోవడం, తీసుకెళ్ళడం, తీసుకొచ్చుకోవడం ఇదే జరుగుతూ ఉంటుంది. వాళ్ళు ఒక 9th class 10th క్లాస్కి వచ్చేసరికి మీరు స్కూల్ లోపల ఏం జరిగింది మనకు తెలియదు కదా. వాళ్ళకి తల్లిదండ్రుల యొక్క ఈ స్వేచ్ఛ అనేది వాళ్ళు కోల్పోయేది అక్కడ. ఇక తెలిసి తెలియని వయసు కదండి, ఈ సినిమాలు టీవీలు అవి చూస్తుంటే ఇంటికి రాగానే ఫోన్ పట్టుకుంటారు కదా, ఎవరో ఒకరితో మాట్లాడతారు, ఎవరో ఒకరు ప్రేమగా మాట్లాడడానికి అది వాళ్ళకి కొత్తగా అనిపిస్తుంది, కొత్త ప్రపంచంలో అనిపిస్తుంది. ఈ తల్లిదండ్రులు పొద్దుగూకులు క్రమశిక్షణ పెట్టడము, వాళ్ళు చెప్పిందే తినాలి, వాళ్ళు తీసుకొచ్చి పెట్టిందే తినాలి, ఇట్లా వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకోవడం వాళ్ళకి నచ్చదు ఒక వయసు వచ్చేటప్పటికి. అప్పుడు ఈ తల్లిదండ్రుల్ని ఒక శత్రువులు అయిపోతూ ఉంటారు అతి క్రమశిక్షణ వల్ల. వాళ్ళు ఫ్రెండ్స్తో క్లోజ్ అయిపోయి ఆ టైంలోనే వాళ్ళు మోసపోయేదానికి అవకాశం ఉంటుంది తెలిసి తెలియని వయసులోనే. అక్కడి నుంచే అది ఆకర్షణ ప్రేమగా. అప్పుడు వాళ్ళు టచ్ ఫోన్ అవసరమే కదా, 10th పిల్లకాయలకు కూడా 9th పిల్లకాయలకు కూడా ఇప్పుడు ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో టెక్నాలజీ కోసమని ఈ ఫోన్లు ప్రవేశపెట్టడం వల్ల ఇది పెద్ద తలకాయ నొప్పిగా ఉంది.
ఈ టచ్ ఫోన్లు వచ్చిన తర్వాతనే ఇలా జరుగుతుంది.
మీకు ఎప్పుడైతే జియో నెట్వర్క్ అన్లిమిటెడ్ డేటా మొదలైందో, జియో వచ్చిందో అప్పటి నుంచే మనకి గమనించినట్టయితే పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఒక వయసుతో సంబంధం లేకుండా అంతా జంబలకిడి పంబ అయిపోయింది ఈ రోజుల్లో.
ఇప్పుడు ఏమవుతుంది, మనం ఏమనుకుంటాము, ఈ పిల్లలు చదువుకుంటున్నారులే, ఫోన్ చూసుకుంటున్నారులే వాళ్ళకి అని మనకి పెద్దగా చదువు ఉండదు కదా, పెద్ద గమనించం. వాళ్ళు మెసేజ్లు పెట్టుకోవడం ఏదైనా చేస్తుంటారు. ఆ వయసులో మీరు 11100 ఫోన్లు వచ్చినాయండి. అప్పుడు ఇంత టెక్నాలజీ కూడా లేదు. ఆ ఫోన్లు వచ్చిన కానీ మొదలైంది. ఇంక అక్కడి నుంచి పిచ్చోడు అయిపోతాడు ఆ తండ్రి కానీ తల్లి కానీ. ఆ ఫోన్ ఇంకా అమ్మాయిని మందలిస్తే వీళ్ళు అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ మందలిస్తే వీళ్ళు మూర్ఖంగా మొండిగా ఉంటారు. కోపం వచ్చి కొడితే ఇంకా శత్రువులు అయిపోతారు. కొట్టకపోతే ఇంకా అక్కడి నుంచి మొదలైతే తల్లిదండ్రుల్లో భయం. ఇంకా అక్కడి నుంచి కంటికి రెప్పలా కాపాడుకొని ఎవరికైనా చెబితే పరువు పోయిద్దని చెప్పుకోలేము, అట్టని కడుపులో దాచుకోలేము. ఒకటే దడా భయం. మనం ఎంతో ప్రేమగా పెంచుకున్న మన పిల్లలు ఈ విధంగా చదువుకోమని పంపిస్తే ఇట్లా దారి తప్పుతున్నారని ఒక ఆందోళన భయం మొదలైంది. వాళ్ళు ఏమంటారు, ఇవన్నీ కామన్ అండి, వాళ్ళు తెలిసి తెలియని పిల్లలు మేము మందలిస్తాంలే అంటారు. వాళ్ళు ఏమంటారు, అబ్బాయిని పిలిపిస్తారు, మందలిస్తారు. కానీ సమస్య ఏంది, ఇంక అక్కడి నుంచి మొదలవుతాయి. ఇంకా అక్కడి నుంచి తల్లిదండ్రులకి ఈ ఆందోళన దడ అన్నీ మొదలవుతాయి. నేనేం చెప్పాను, హాస్టల్లో ఉన్న పిల్లకాయలకి సమస్య ఉండదు. మహిళలకి అమ్మాయిలకి అమ్మాయిల హాస్టల్ ఉంటుంది, అబ్బాయిలకి అబ్బాయిల హాస్టల్ ఉంటుంది. కాబట్టి ఈ సమస్య ఉండదు అక్కడ, చాలా పర్యవేక్షణ ఉంటుంది కాబట్టి. చిన్న పిల్లల వరకు నేను చెప్పేది. మళ్ళీ పెద్ద పిల్లకాయల హాస్టల్లోకి వెళ్ళారు అది వేరే సమస్య, అది ఫోన్లు ఉంటాయి కాబట్టి అది వేరే, దాని గురించి నేను చెప్పట్లా. ఈ ఇంటర్ లోపల పిల్లల సంగతి నేను చెప్పేది. ఇంకా అక్కడి నుంచి వీళ్ళు ఎవరికి చెప్పుకోలేరు. ఇంకా ఆ పిల్లలు ఇంటి ముందు తిరుగుతుంటే మనకు దడగా ఉంటుంది, భయంగా ఉంటుంది. మన అమ్మాయి స్కూల్కి పోయేటప్పుడు ఇంకా అక్కడి నుంచి ఎక్కువ కేర్ తీసుకుంటాం. ఆ కేర్ తీసుకొని పిల్లల్ని క్రమశిక్షణలు ఎక్కువ పెడతాం. అప్పుడు మనకు వస్తుంది బీపీ వస్తుంది, షుగర్ వస్తుంది, ఒత్తిడి వస్తుంది. ఇంకా అక్కడి నుంచి దడదడగా భయంగా కాలు చల్లబడిపోవడం, ఏదైనా ఏ ఊరు ఫోన్ చేసినా ఒళ్ళు చల్లబడిపోతుంటుంది. ఇక ఒక ఆ పిల్లలు ఇంకా మనం మందలించే కొంది అబ్బాయి తరపు వాళ్ళు పొరపాటున అబ్బాయికి కానీ ఫోన్ చేసి మందలించంటే వాళ్ళు ఆకతా ఏంటి, వాళ్ళకి వయసు తెలియదు కదా, ఈ రోజుని చూపిస్తారు వాళ్ళు. మన వయసుకి వాళ్ళ వయసుకి వాళ్ళకు మనకంటే మన మధ్యతరగతి తల్లిదండ్రులు ఎవరైనా సరే ఇంక మీ అందరికీ కామన్గా జరిగేది.
సమాజంలో ఇలా జరుగుద్ది.
ఇంకా టెన్షన్ మొదలైంది, ఇంకెవరు పోతున్న అనుమానం చూడటం, ఆందోళన చూడటం, పిల్లల్ని మనం మందలించడం జరుగుతుంటుంది. ఇక దాంతో వాళ్ళకి పిల్లలకి ఇంకేం అర్థం కాక అయోమయంగా కొంత వాళ్ళు కూడా భయపడుతూ భయపడుతూ అంటే ఇంకా అందరితో వాళ్ళు విరమించుకుని అవతలోడు ఆగడు కదా. అవతలోడు ఒకసారి పలికి వదిలిపెట్టేసిన తర్వాత నీకు నాకు కుదరదంటే పిల్లలు అట్ట ఆగరు. అవతలోడు సైకోగా మారి ఇక టార్చర్ మొదలు పెడతారు అమ్మాయిని కానీ అమ్మాయి తల్లిదండ్రులను కానీ. పోలీస్ స్టేషన్కి పోతాం. అడగపోతే ఏం జరిగింది, మీ పిల్లలకు ఫోన్ ఇచ్చారని వాళ్ళు మనల్నే మందలిస్తారు. మొదటి పాయింట్. తర్వాత ఆ ఫోన్ నెంబర్ ఇవ్వమంటారు. ఆ ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఆ పిల్లవాడిని పిలిపించి వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి వారిని మందలిచ్చి పంపిస్తారు, కౌన్సిలింగ్ ఇచ్చి. ఇంకా మొదలైతే సినిమా ఈ పిల్లల్ని చదివించేటప్పుడు వచ్చే సమస్యలు ఏందనేది. ఇది మధ్యతరగతి కుటుంబాల్లో అతి జాగ్రత్త తీసుకున్న వాళ్ళలోనే ఎక్కువ జరుగుతాయి, మీరు గమనించారు లేదు. ఇంకా సామాన్యులు పేదవాళ్ళు ధనవంతులు ఏదో ఒకటి అయితే జరిగిద్ది, మనకి తల్లిదండ్రులకి తెలియదు కదా, హాస్టల్లో ఉంటారు పిల్లలు, అయితే మన దాకా రావు కాబట్టి ఏదో ఒకటి జరిగితే మంచి అయినా జరిగితే లేకపోతే చెడు అయినా జరిగితే. కానీ మనకి మంచి చెడు కాకుండా మధ్యలో కొట్టకలాడుతుంటాం. ఎవరికి బంధువులు చెప్పుకున్నా ఎవరు చెప్పుకున్నా ఎగతాళి చేస్తారు, అబ్బో నువ్వు ఎవరితో సంబంధం లేదని గొప్పగా చదివిస్తా అన్నావు కదా, జరిగిందా అయ్యిందా పెళ్ళి అని ఎగతాళి చేస్తుంటారు అనమాట అందరూ.
ఇలాంటి సతమతం అవుతూ వాళ్ళలో వాడే నలుగుతూ బీపీలు, షుగర్లు అనేవి తెచ్చుకుంటారు. ఇక అయిపోయింది, ఇటు నుంచి బయటపడతారని డిగ్రీకో లేకపోతే ఇంజనీరింగ్కి వెళ్తారు. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఇంక మనం చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే అన్నీ తెలుసుకుంటారని చెప్పి అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటాం, వేరే ఊర్లో చేరుస్తాం. అక్కడి నుంచి మొదలైతే అసలు కథ. ఇక్కడ ఈ ఊహ తెలియకముందు జరిగే పోయి పోయి ఊహ తెలిసిన తర్వాత మళ్ళా ఈ ఏమైందంటే ఈ చదువుకునే క్రమంలో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు చదువు మీద. చదువు మీద ఇంట్రెస్ట్ కలగాలంటే ఎవరో ఒకరితో పరిచయం పెంచుకోవాలి. ఈ పరిచయం పెంచుకుని మాట్లాడుకునే క్రమంలో కొంతమంది ఏమో ఫ్రెండ్షిప్ కొనసాగిద్ది, ఏం కాదు ప్రమాదం ఉండదు. కొంతమంది మటుకు అవతల వాళ్ళు కరెక్ట్గా లేకపోయినా యువతల వాళ్ళు కరెక్ట్గా లేకపోయినా అది వాళ్ళ చదువు దెబ్బతినిపోవటం ఒకటి, తర్వాత ఈ ఒక శాడిజం మొదలై ఒకరినొకరు ఏదో ఒకటి చేసుకోవడం కాదంటే ఆయన దగ్గరికి వస్తుంది అనమాట, కంట్రోల్ చేసుకోవడం అన్నమాట. మామూలుగా మాట్లాడుకుంటారు, దాన్ని అవతల ప్రేమ అనుకుంటాడు, వాడు శాడిస్ట్గా తయారవుతాడు, నాకు దక్కదు ఇంకెవరు దక్కడం లేదని. దీని గురించి ఎంత కౌన్సిలింగ్ ఇచ్చినా మన దౌర్భాగ్యం, మన పరిస్థితి ఏంటంటే టెక్నాలజీ అతిగా పెరగటం, పిల్లల్ని మనకు స్తోమత తగ్గట్టు పెద్ద పెద్ద కాలేజీల్లో చదివించలేకపోవటం, మనకు చూసుకున్న సాధారణమైన కాలేజీల్లో చదివించడం వల్ల ఎక్కువ ఇలాగే జరుగుతుంటాయి. ఎక్కువ పెద్ద పెద్ద కాలేజీల్లో చదివించేది అది జరిగితే ఒకటి రెండు జరుగుతుంటాయి, మొత్తం ఎక్కువగా జరగవు. ఇలా చదివించడం వల్ల ఇలా జరుగుతుంది. అయిపోయింది. ఇప్పుడు రోజుల సంగతి చెప్తాను నేను. ఈ చదువులన్నీ అయిపోయిన తర్వాత అంతరిక్షంలోకి రాకెట్ ప్రయోగిస్తే ఏది సక్సెస్ ఏది ఏది సక్సెస్ కాదన్నట్టుగా ఇక ఉద్యోగం. వీడు కరెక్ట్గా ఈ మజిలీలన్నీ దాటి ఎట్టగొట్ట పాస్ అయి బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ అలవాటు పడ్డోడికి వీడికి ఉద్యోగం వస్తుందా రాదా తెలియదు. ఒకవేళ ఉద్యోగం రాకపోతే వాడు వ్యాపారాలు అయ్యి అంటాడు, ఇవి అంటాడు, ఏదేదో అంటుంటాడు. ఈ ఉద్యోగం వచ్చి రాకముందు ఈ కాలక్షేపంలో ఈ టచ్ ఫోన్లతో ఈ ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, పొద్దుపోక పరిచయాలు పెంచుకుంటారు. వాస్తవంగా చెప్పాలంటే పొద్దుపోక ఊర్లో వాళ్ళతో పరిచయాలు పెట్టుకుంటే గొడవలు వస్తున్నాయి, ఊరు బయటతో పరిచయాలు పెట్టుకుంటారు, వాళ్ళు కూడా సైకోలుగా శాడిస్టులుగా మారిపోతారు కొంతకాలం తర్వాత. మాట్లాడంగా మాట్లాడంగా మాట్లాడగా మాట్లాడగా అసలు వ్యక్తిత్వం వాళ్ళ వ్యక్తిత్వం బయటపడిపోయింది. ముందంతా అబద్ధాలు చెబుతారు, తర్వాత నిజాలు తెలిసిన తర్వాత అవతల సైకోగా మారిపోతాడు. మీరు నొదలా బొమ్మాలి వదలా అంటారు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు. ఇక ఈ సోషల్ మీడియాల వల్ల వచ్చే సమస్యలు ఇవి. వీటి వల్ల ఎక్కువ ఆత్మహత్యలు జరగటము ఏమేంటో జరుగుతున్నాయి మన సమాజంలో. ఇవంతా కూడా ఈ తల్లిదండ్రులు, మధ్యతరగతి తల్లిదండ్రుల్లో పిల్లలకి ఎక్కువ కేర్ తీసుకోవడం ఒక రకం. మధ్యతరగతి అంటే రెండు రకాలు. ఒకటి ఉద్యోగం చేసుకుంటే పిల్లలకి కావాల్సిన చదువు విద్యాబుద్ధులు చెప్పించగలిగినటువంటి స్తోమత అంతా ఉంటుంది. కాకపోతే బంధువుల బలము సపోర్ట్ ఉండదు అంటే ఉద్యోగస్తులకి. ఇంకొకటి ఏంటంటే వర్క్ చేసుకుంటూ ఉంటాడు వాడు, ఈ పిల్లలకి అక్కడికక్కడ చదివిస్తే వాళ్ళు ఏదో బాగుపడతా ఉంటారు అంటారు, వాళ్ళకి బంధువులు సపోర్ట్ ఉండదు. బంధువులందరితో పెట్టుకుంటే వీడి పిల్లల్ని చదివించుకోలేడు, చదివిస్తారు. మీరు పిల్లల్ని ఏం చేస్తున్నారో గమనించాలి కదా అంటారు. ఎక్కడ గమనిస్తారండి ఈ రోజుల్లో? ఏం గమనించలేవు. కొంతమంది పోవడానికి కూడా భయపడతారు, అక్కడ పోవడానికి భయపడి అసలు సమస్యలు పెద్దవి చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి సంఘటనలు ఈ కాలంలో జరుగుతున్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇవన్నీ అయిపోయి వీటన్నిటిని మజిలీలన్నీ కట్టడి చేసుకుని గొడవలన్నీ అయిపోయిన తర్వాత పిల్లల వయసు కరెక్ట్గా 27, 28 సంవత్సరాల వయసు వస్తుంది. అప్పుడు పెళ్ళిళ్ళు చేయమంటారు కొంతమంది. కొంతమంది 30 సంవత్సరాల దాకా ప్రేమిస్తుంటారు. కొంతమంది ఏజ్ బార్ అయిపోయి 35 దాకా ఉంటారు. ఇంకా ఆ తర్వాత పిల్లని ఇవ్వమంటే ఎవరు ఇవ్వరు. ఎందుకంటే పైన బట్ట కింద పొట్ట రెండు వచ్చేసి ఉంటాయి. అమ్మాయిల పరిస్థితి అయినా, అబ్బాయిల పరిస్థితి. ఈ రోజు పెళ్ళిళ్ళు కావడం లేదు. ఎందుకు అవుతాయి? వీళ్ళు ఏ కాడికి ఈ టెక్నాలజీ వల్ల కాలక్షేపం కోసం కబుర్లు చెప్పుకుంటూ చదువుకునేటప్పుడు పొద్దుపోకనో లేకపోతే ఇట్లా. మీరు గమనించారో లేదో, కరెక్ట్గా కష్టపడి పని చేసుకుని వర్క్ చేసుకునే వాళ్ళకన్నా పెళ్ళిళ్ళు అవుతున్నాయేమో కానీ ఈ చదువుకున్న పిల్లకాయలకి కావట్లా. బాగా పెద్ద చదువు చదివి ఉద్యోగాలు పెద్ద స్థాయిలోకి వచ్చిన వాళ్ళకన్నా అవుతున్నాయి. వాళ్ళకు కూడా 30, 32, 33 అవుతున్నాయి. లేకపోతే సాధారణమైన చదువు చదువుకొని 20,000, 30,000 జీతం వస్తే వాళ్ళు టచ్ ఫోను, వాడికి ఏమో ఇన్ని రోజులు టచ్ ఫోన్ వాడికి కావాల్సి వచ్చా. ఆ టచ్ ఫోన్ ఈ రోజులు ఐఫోన్ అంటే 1,00,000 రూపాయలు, 90,000, 80,000 అట్లున్నాయి కదా. అట్లా ఫోన్లు తీసుకుంటారు. ఆ తర్వాత ఈ మళ్ళీ వీళ్ళు మంచి బండి మెయింటెనెన్స్ కావాలి, మంచి బట్టలు కావాలి. ఇంకా దానికి మీకు చెప్పండి ఏముంది, 20,000 30,000 జీతం వస్తే బ్యాంకులు ఆల్రెడీ క్రెడిట్ కార్డులే ఇస్తున్నాయి. ఆ కార్డుల మీద కావాల్సిన ఈఎంఐలు తెచ్చుకుంటున్నారు. ఈ అప్పులకు అలవాటు పడి విలాసాలకు అలవాటు పడ్డారు. వీడేమనుకుంటాడు, అమ్మాయి ద్వారా ఏదైనా కలిసి వస్తుంది వీడు అనుకుంటాడు. ఆ అమ్మాయి ఏమనుకుంటుంది, అబ్బాయి ద్వారా ఏమైనా కలిసి వస్తే అమ్మాయి అనుకుంటే, ఇద్దరు అబద్ధాలు చెప్పుకొని తర్వాత డొల్ల. ఒకవేళ పెళ్లి చేసుకున్న తర్వాత ఇంక ఇంత డొల్ల అయిపోయింది, ఏది లేదని చెప్పి గొడవలు మొదలవుతాయి. పోలీస్ స్టేషన్లు, పంచాయతీలు. పోనీ తల్లిదండ్రులని ఒప్పించుకోకుండా చేసుకుంటే ఇది పరిస్థితి. తల్లిదండ్రులు చెప్తే వాళ్ళు ఒప్పుకోరు. తల్లిదండ్రులు ఎప్పుడైతే ఒప్పుకోకపోయారో అవతల శాడిస్ట్గా మారిపోయి నీకు నేను పెళ్లిగా నేను నన్ను నువ్వు చేసుకోలేదు కాబట్టి అవతల ఇట్లా బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు. దీనివల్ల వాళ్ళు మనశ్శాంతిగా ఉండలేదు, తల్లిదండ్రులు మనశ్శాంతిగా ఉండలేదు. ఈ మారుతున్న కాలం, టెక్నాలజీ, అధిక తెలివి, అధిక చదువులు, వీటన్నీ సమాజానికి ఒక రకంగా అదృష్టం, ఒక రకంగా దురదృష్టం. తల్లిదండ్రులు అనుకుంటారు ఒక ఐ చేతిలో పెడితే అయిపోయింది అనుకుంటారు. ఆ ఆడపిల్ల తల్లిదండ్రుల పరిస్థితి అయినా మగపిల్లల తల్లిదండ్రుల పరిస్థితి అయినా పెళ్ళిళ్ళు చేస్తే పరిష్కారాలు కావు. ఇప్పుడు వచ్చే సంపాదన సరిపోవట్లా. ఎందుకంటే ప్రతి ఒక్క పిల్లవాడు కూడా లేని వాళ్ళు కానీ ఉన్న వాళ్ళు కానీ చదివించారు ఏమైందంటే బాగా బతకాలి అనే ఆలోచనతో బతుకులు పాడు చేసుకుంటున్నారు. ఇది ఈరోజు స్టోరీ. తల్లిదండ్రులకి తలనొప్పులు, ఇంట్లో పెట్టుకున్న పిల్లలతో గురించే బాధ వర్ణనాతీతం ఈ రోజుల్లో. అందుకే చాలామంది ధనవంతుల పిల్లకాయల్ని డబ్బులు ఖర్చు పెట్టి బయట చదివిస్తుంటారు, విదేశాల్లో చదివిస్తుంటారు. ఎందుకంటే అక్కడ ఏం జరిగింది వాళ్ళకి తెలియదు. ఇక్కడ కళ్ళ ముందు జరుగుతుంటే వాళ్ళకి టెన్షన్ అవుతున్నది అనమాట. అందుకే ఎక్కువ మంది విదేశాలు పంపిస్తారు. మనలాంటి వాళ్ళకి ఆ స్తోమత లేక మనం ఇక్కడే ఉంచడం వల్ల ఈ సమస్యలతో సతమతమై నలిగిపోతూ ఉంటాం. అలాగే పేద పిల్లకాయలు ఈ మామూలు హాస్టల్లో, గవర్నమెంట్ హాస్టల్లో చదువుతారు కాబట్టి వాళ్ళకి తిండి విలువ ఏమో తెలుసు, కష్టం విలువ ఏదో తెలుసు, బాధ అంటే ఏదో తెలుసు, వేదన అంటే ఏదో తెలుసు, అవన్నీ వాళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళు ఉద్యోగాలు సంపాదిస్తున్నారు. ఇంక నేను చెప్పాను కదా, అటు కాకుండా ఇటు కాకుండా ఓయేమో మన పిల్లోడు కింద పడితేమో పైన పడితేమో అని లేకపోయినా బాగా బతికించాలి, బాగా మనం బాగా లేకపోయినా వాళ్ళని బాగా బతికించాలి అని చెప్పి ఆలోచనతో మనం వాళ్ళని చదివిస్తే వాళ్ళ తర్వాత ప్రేమలు పెళ్ళిళ్ళు అంటారు, అవన్నీ సెట్ కావు.